Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
ప్రయత్నం చేద్దాం. రమణప్ప గారు పుట్టపర్తి నుంచి. సార్ నమస్తే.
నమస్తే సార్, చెప్పండి సార్. నమస్తే సార్.
సార్ చెప్పండి, మీరు ఏ డిపార్ట్మెంట్ సార్?
సార్ మాది ఆర్టీసీ సార్, APSRTC.
Okay చెప్పండి.
నేను రిటైర్డ్ అయ్యి ఇప్పటికి 9 నెలలు అయిపోయింది సార్. నాకు ఇంతవరకు గ్రాడ్యుటీ కానీ ఎన్కాష్మెంట్ కానీ ఏమి కానీ రాలేదు సార్. పిఎఫ్ ఒకటి వచ్చింది అంతే సార్, ఇంక మిగతా ఏమి రాలేదు.
ఎంత రావాల్సి ఉందండి మీకు సుమారు?
సుమారుగా ఒక 23 ఇంకా వస్తుంది సార్.
23 లక్షలు. ఏమన్నారండి మరి అధికారుల దగ్గరికి ఏమైనా ఎప్పుడన్నా వెళ్ళారా?
నిన్న పోయినాం సార్. నిన్న పోయి అడిగితే వాళ్ళు ఫిబ్రవరిలో పడవచ్చు అని చెప్పినాడు. నేను అడిగి అన్ని టీచర్స్కి ఎన్జిఓస్కి పడుతున్నా సార్ ఇట్లా గ్రాడ్యుటీ మనకు పడలేదు ఏం సార్ సపరేట్ ఏమన్నా అంటే, లేదా మనకి కూడా పడితే నేను కూడా అడిగాను ఫిబ్రవరిలో పడవచ్చు అని అన్నాడు సార్.
ఓకే.
అది ఎంతవరకు క్లియర్ అవుతుంది మనకు తెలియదు కానీ ఇప్పటికి ఆయన ఏమో నెల నెలల ఊరికి చెప్తాన్నాడు అంతే కానీ ఫిబ్రవరికి కూడా పడుతుందే డౌట్, అది కూడా పడుతుందే పడదా అనేది. ఆయన ఏమంటాడంటే మనకి గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తే మనకి తొందరగా అవుతుంది, లేకపోతే లేట్ అవుతా ఉంటుంది అని అన్నాడు సార్. గవర్నమెంట్ ఫండ్స్ అంటే మనకి ఈ ఉచిత పథకాలకే సరిపోతుంది. అయినా అతను లెక్క అంతా పథకాలకి పెడతా అంటే ఉద్యోగస్తులకు గతి ఏమి? ఉద్యోగస్తులు ఏం కావాలా? ఉద్యోగస్తులు ప్రజలు పని చేస్తేనే కదా ఉద్యోగస్తులు ఏదైనా చేసేది.
అవునండి, ఖచ్చితంగా.
ఉద్యోగస్తులకే ఏం లేకపోతే ఉద్యోగస్తుడు చేయి చెప్తాడు, ఇంకా వేరే వాడికి అంటే లంచం ఇల్లు అంటాడు, లంచం ఇస్తేనే పని చేస్తానంటాడు. అట్లా అయిపోతే అట్లా అయిపోతుంది ఇప్పుడు వ్యవస్థ అనేది అట్లా అయిపోతుంది. ఏం చేయాలని అర్థం కాకుండా ఉంది.
సరే రమణప్ప గారు, మీ
ఇప్పుడు ఉద్యోగస్తునికి కనీసము డిఎల్ అన్నా ఇస్తే ఏదో సంవత్సరానికి 2 డిఎల్ వస్తాయి. అట్లా డిఎల్ అన్న ఇచ్చేస్తే నీకు క్లియర్ గా ఉంటుంది కదా. ఎప్పటికెప్పుడు ఇచ్చేస్తే నీకు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, ఎప్పటికెప్పుడు ఇచ్చేస్తుంది.
అవును అవును
జనవరి జనవరి ఇచ్చేస్తుంది, జూన్ జూన్లో ఇచ్చేస్తుంది.
అవును.
వాళ్ళకి ఇబ్బంది లేకుండా పోయింది. మన స్టేట్ గవర్నమెంట్ వచ్చేదానికే అతను చంద్రబాబు నాయుడు ఇంకా అంతకుముందు ఉన్నప్పుడు ఆయన పెండింగ్ పెట్టా, తర్వాత జగన్ వచ్చి ఆయన పూర్తిగా పెండింగ్ పెట్టేశారు. రివర్స్ పాలన అని అవి అనేసి రివర్స్ జీతాలు అనేసి ఆయన పెట్టేశా.
అవును.
లాస్ట్కి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చారు. ఈయన ఎక్కుతా నేను మీకు ఏమీ లేకుండా డిఏలు అన్ని ఇచ్చేస్తాను అన్నాడు.
అవును
ఇప్పుడు 2.5 సంవత్సరం ఇప్పటికి.
రమణప్ప గారు, అందుకే మీ సమస్యలన్నింటినీ ఒక వేదికపై మనం అంతా కలిసి చర్చించి ఖచ్చితంగా అది లైవ్ ద్వారా ప్రభుత్వం దృష్టికి మరింతగా సమగ్రంగా తీసుకువెళ్ళే ప్రయత్నమే ఆత్మీయ సమావేశం ఉద్దేశం.
సరే సార్.
జనవరి ఈ 25 అంటే ఆదివారం రోజున ఉదయం 10 గంటల నుంచి మనం 5 గంటల వరకు ఏర్పాటు చేసాం.
అవును సార్, అవును సార్.
మీరు చాలా దూరంగా, మీరు వీలైతే రావటానికి ప్రయత్నం చేయండి.
సరే సార్, సరే సార్, వస్తాం సార్, ఖచ్చితంగా వస్తాం సార్. మా ఏఎంఎఫ్ సార్ కూడా ఫోన్ చేసినాడు సార్ నాకు, అదే చెప్పి ఇట్లా నెంబర్ ఇచ్చినాడు, ఇట్లా మీకు చెయ్యి, ఇట్లా విజయవాడకి చేయండి, విజయవాడకి చేస్తే మనకి 24, 25 తేదీ మనకి మీటింగ్ అంతా పెడతారంట, మనమంతా పోదాం అన్నాడు సార్.
ఓకే. 24 కాదండి, 25వ తేదీ నోట్ చేసుకోండి.
సార్
25వ తేదీ 25 అంటే ఆదివారం వచ్చింది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఆదివారం అంటే ఇక్కడ మంది.
మళ్ళీ మీరు విజయవాడ గాంధీనగర్లో హోటల్ ఐలాపురంలో ఈ సమావేశం జరుగుతుంది.
సరే సార్,
ఖచ్చితంగా అందరూ వస్తే ఒక వేదికపై మనం అంతా గ్యాదర్ అయితే దానికి సంబంధించినటువంటి మీ సమస్యలు, బాధలు, కష్టాలు, నష్టాలు, ఆవేదన, ఆందోళన, ఆక్రందన అన్నీ కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్దాం ఇంకా సమగ్రంగా.
వస్తాం. అర్థమవుతాయి. ప్రభుత్వం దృష్టికి పోతే మనకి ఏదనేది తెలుస్తుంది.
అవును,
ఏమీ లేకుండా పోతే మనకి ఏమేది అర్థం కాకుండా ఉంది ఏదనేది.
అదే మీరు రావటానికి ప్రయత్నం చేయండి, దూరాభారం అనుకోకుండా దయచేసి.
సార్ ఏం లేదు, వస్తాం లేదు సార్, అట్లేం లేదు, వస్తాం కానీ.
Okay okay, thank you Ramanappa గారు మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు.